హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్. ఇది ఎలా అయిపోయిందంటే మిథునకేమో దేవా అంటే ప్రాణం, సో తన కోసం ఏమి చేయడానికైనా రెడీ. దేవాకేమో మిథునంటే ప్రాణం, సో తన కోసం తన జీవితం నాశనం అయిపోయినా పర్లేదు, మిథున బాగుండాలి అనే తత్వం. ఈ ఇద్దరి మనస్తత్వాలతో కుటుంబ సభ్యులందరూ ఆట అయితే ఆడుకుంటున్నారు. మరి వీళ్ళిద్దరూ కలిసేదెప్పుడు, ఈ సీరియల్లో ఇంట్రెస్టింగ్ అనేది పెరిగేదెప్పుడు అనేది ప్రేక్షకులైతే ఎదురు చూస్తూ ఉన్న విషయం. చూద్దాం అసలు ఏం జరగబోతుందో. మళ్ళీ కొత్త సమస్యలు అయితే దేవాకి ఎదురయ్యి ఆ సమస్యల నుంచి మళ్ళీ మిథున ఎలా కాపాడుతుంది, అసలు కాపాడుకోగలదా, లేదంటే ఇంకా ప్రాబ్లంలో ఇంకా పడిపోతుందా, కుటుంబం మొత్తం ఎట్లా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తారా, లేదంటే కుటుంబంలో ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ని కొని తెచ్చుకుంటారా అనేది చూసేద్దాం. ఇక ఈరోజైతే జరగబోయే ముందు, ఈ సీరియల్ చెప్పబోయే ముందు ఖచ్చితంగా మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఇక ఈరోజు సీరియల్ ఏం జరిగిందో చూసేద్దాం. సో ఇక డాక్టర్ అయితే అక్కడికి ఒక డాక్టర్ లాగా వేషం వేసుకొని రౌడీ అయితే వచ్చాడు కదా, ఇక వాడితో ఫైటింగ్ అయితే చేసేస్తుంది మన మిథున. ఇక వాడిని ఎంతగా కొడుతుందంటే అక్కడ ఉన్నటువంటి ఆక్సిజన్ సిలిండర్ తీసి వాడి తల మీద కొడుతుంది. లేకపోతే దేవాన్ని చంపేద్దామని ఒక కత్తి తీసి దేవాన్ని పొడి చేయబోయాడు. ఇక దేవా వచ్చి స్పృహలో లేడు కాబట్టి అస్సలు పైకి లేలేదు. ఇక ఒకటే ఎట్లా హ్యాండిల్ చేస్తుంది, మొత్తానికి వాడినైతే చితక బాధేసిందనే చెప్పాలి ఆ కోపం మీద. ఇక అక్కడికి చేరుకున్న డాక్టర్ అలాగే నర్స్ వచ్చేసి ఇక వాడిని ఎట్లాగో తరివేశారు. దాని తర్వాత డాక్టర్ చెప్పాడు, అమ్మా ఇక ఇతను ఇక్కడ కానీ ఉంటే చాలా ప్రాబ్లం అయిపోద్ది, సో ఇతని కోసం ఎవరో ఒక రౌడీలు వెతుకుతూనే ఉంటారు, ఏ హాస్పిటల్ తీసుకుపోయినా ఇట్లాగే ఉంటుంది పరిస్థితి. బట్ ఇతనికేమో చాలా రెస్ట్ అవసరం, ఎందుకంటే చాలా బ్లడ్ పోయింది కాబట్టి ఇతని జాగ్రత్తగా చూసుకునే ఒక దగ్గర ఈ అబ్బాయిని పెట్టాలి అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక మిథునకు అర్థం కాదు, ఎక్కడ పెట్టాలి, ఏంటి, ఇప్పుడు ఎక్కడ తీసుకుని వెళ్ళాలి, నేను ఎట్లాగా తనని కాపాడుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక డాక్టర్ వచ్చేసి ఏదన్నా ఒక మంచి ఇంట్లో పెడితే అతనికి చాలా సేఫ్టీగా ఉంటుంది, ఎందుకంటే హాస్పిటల్స్ అయితే ఇంకా అసలుకి చాలా ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ వాళ్ళు వెతుక్కుంటూ కూడా రావచ్చు, కాబట్టి తనని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళ ఇంట్లో ఏనో ఎక్కడైనా పెట్టండి అని చెప్పి చెప్తాడు. ఇక దాంతో మిథునకు ఒక ఐడియా వస్తుంది, తన ఇంట్లోనే పెట్టుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పేసి. అది మనకి చూపించరు, జస్ట్ డాక్టర్ అయితే సలహా చెప్పేస్తాడు, ఇంకా అంతటితో కట్ అయిపోతుంది. దాని తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని బాధపడుతూ ఉంటారు. భాను వాళ్ళ అమ్మ అందరూ కూడా ఇంకా అంటే దేవా 2 రోజుల నుంచి కనపడట్లేదు, ఏంటి ఏమైపోయాడు అసలుకి అని చెప్పేసి అందరూ బాధపడుతున్న టైంకి వాళ్ళ అన్న అలాగే వాళ్ళిద్దరు అన్నలు కూడా వెతుక్కుంటూ ఊరంతా తిరిగేసి అప్పుడే ఇంటికి వస్తారు. ఏంట్రా ఏంట్రా దొరికాడా, ఎక్కడున్నాడు ఏంటి తెలిసిందంటే, ఏమో అమ్మ ఏమి కనిపించట్లేదు, ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్ లేదు, వాడు ఎక్కడా కనిపించలేదు, మాకు ఏంటో బాధ భయమేస్తుంది అన్నట్టుగా అంటూ ఉంటారనమాట. ఇక కుటుంబంలో అందరూ కూడా చాలా బాధపడుతూ అయ్యో ఏమైపోయింది అసలు, దేవా ఎటు వెళ్ళిపోయాడు, ఏంటి అసలుకి ఏమి చెప్పకుండా వెళ్ళిపోయాడు ఏంటి అని చెప్పేసి బాధపడుతూ వాళ్ళ అమ్మ బాధపడుతున్న టైంకి ఇక మన సూర్యకాంతం అయితే పెద్ద పెద్దగా నవ్వుకుంటూ ఉంది. ఏంటి అందరూ అంత టెన్షన్లో ఉండి బాధపడుతున్న టైంలో ఈ మాత్రం నవ్వుతూ ఉంటే ఇక రంగా వచ్చేసి ఒసే ఒసే కాముగుండే, ఎందుకే ఇంత పెద్దగా నవ్వుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పెద్దగా నవ్వుతుంటే ఇక దేవా వాళ్ళ అమ్మకి కోపం వచ్చి, ఏయ్ రాక్షసి ఏంటే అందరూ ఇంత టెన్షన్ పడుతుంటే ఏంటి అంత పెద్దగా నవ్వుతున్నావు ఏంటి అసలుకి అంటే, అదేంటి అత్తయ్య మరి మీరు ఇంకా ఇంత ఇదిగా టెన్షన్ పడుతున్నారు, అసలుకి దేవాకి అసలు ఈ పెళ్ళంటేనే ఇష్టం లేదు కాబట్టి తను వెళ్ళిపోయి ఉంటాడు. తప్పిపోయిన కోడిపిల్లని వెతకడంలో అర్థం ఉంది కానీ తప్పించుకుపోయిన కోడిపిల్లని వెతకడంలో ఆ పిచ్చి కామెడీగా ఉందా లేదా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక దాంతో అందరికీ కోపం వచ్చేసి, నువ్వు నోరు మూసుకుంటావా లేదా, అసలుకి ఎప్పుడు ఏం మాట్లాడాలో ఏమీ అర్థం కాదు అంటే, అమ్మో అమ్మమ్మో ఏంటి మీరు ఇంత, మరి మీరు ఇంకా ఇంకా అండర్స్టాండింగ్ అవ్వడం లేదా మీకు, ఎవరైనా కానీ 2 రోజుల పెళ్లి పెట్టుకొని ఇట్లా వెళ్ళిపోయారంటే ఇంకేంటి దాని అర్థము, ఆ దేవాకి మిథున మేడం మీద ఇంకా ప్రేమ చచ్చిపోలేదు, అందుకే ఈ భానుని పెళ్లి చేసుకోలేక తను ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు, అది కూడా అర్థం చేసుకోలేనంత పిచ్చోళ్ళ అత్తమ్మ మీరంతాను అని చెప్పేసి చెప్పగానే ఇక వాళ్ళ అమ్మ వచ్చి కొట్టానంటే అని చెప్పి చేయి పైకెత్తగానే ఇక భయంతో సూర్యకాంతం అయితే గజగజలాడిపోతూ, నువ్వు నోటికి అసలు అడ్డు అదుపు ఏముండదా, అయినా నా కొడుకు అలాంటి వాడేం కాదు, తను ఎందుకు వెళ్ళిపోతాడు అని చెప్పి అంటూ ఉన్న టైంకి ఇక భాను వాళ్ళ అమ్మగారు వచ్చేసి, అదేంటి వదిన సూర్యకాంతం చెప్పిన మాట నిజమే కదా, ఎందుకంటే నేను బట్టలు పెట్టే టైంకి తను బట్టలు కూడా తీసుకోకుండా నాకు అర్జెంట్ పని ఉందని వెళ్ళిపోతే దాని అర్థం ఏంటి, భానుని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదనే కదా దాని అర్థము, అందుకే అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, నాకు ఇదంతా చూస్తుంటే నిజంగానే సూర్యకాంతం చెప్పిన మాట నిజంగానే అనిపిస్తుంది అని చెప్పగానే ఇక భాను మొదలు పెడుతుంది, ఏంటో మా ఈ రాజా నన్ను ఎప్పుడు మోసం చేస్తూనే ఉన్నాడు, నేను వాడిని ఎంతగా ప్రేమించాను అనేది విషయం చెప్పినా కానీ వాడు అర్థం చేసుకోకుండా పోయినసారి చూస్తే ఆ మిథున మేడంని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చాడు, నా యొక్క హృదయం ముక్కలైపోయింది, పోనీలే మళ్ళీ అన్నీ సర్దుకొని నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు కాబట్టి ఇప్పుడు అన్ని ముహూర్తాలు అన్నీ కుదుర్చుకొని నిశ్చితార్థం కూడా జరిగిపోతే మళ్ళీ నా గుండెని ముక్కలు చేసే ప్రయత్నంలో ఉన్నాడు, ఇక నేను చచ్చిపోవడమే నాకు దిక్కులాగుంది, నేను మా అమ్మ ఇద్దరు చచ్చిపోవడానికి ఇవన్నీ చేస్తున్నట్టున్నాడు నా రాజాను అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక కుటుంబంలో అందరూ కూడా బాధపడుతూ ఏంటి ఈ అమ్మ ఇలా అంటుంది అని చెప్పేసి అనుకుంటూ, ఏం చేయమంటారు అసలుకి నన్ను, నేను ఇంకా చచ్చిపోవాలి, నాకు అంతకు మించి ఇంకేమీ కనిపించట్లేదు, ఈసారి కానీ నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చేసేది అదేను అని చెప్పి అంటూ ఉండగానే ఇక దేవా వాళ్ళ నాన్నగారు వచ్చేసి, అమ్మ భాను నువ్వు అట్లాంటి మాటలు ఏమీ మాట్లాడకు, నేను నీకు ప్రమాణం చేస్తున్నాను, ఖచ్చితంగా దేవాకి నీకు పెళ్లి జరిగించే పూచి నాది, నేను నీకు ప్రమాణం చేస్తున్నాను అని చెప్పి చెప్తాడు. ఇంకా దాంతో దేవా వాళ్ళ అమ్మ కూడా, నేను కూడా నీకు ప్రమాణం చేస్తున్నాను, ఆయన ఒక్కరే కాదు, ఇదిగోండి వదిన గారు మీకు ప్రమాణం చేస్తున్నాను, దేవాతో భాను పెళ్లి ఖచ్చితంగా జరిపిస్తాను, ఎట్టి పరిస్థితుల్లో ఆపము, మేము నీకు గ్యారంటీ ఇస్తున్నాం, మీరిద్దరు ఇంక ఇంటికి వెళ్ళండి, మేము ఆలోచించి ఖచ్చితంగా ఆ పెళ్లి టైంకి తీసుకొస్తాము అని చెప్పేసి చెప్తారనమాట. ఇట్లా వీళ్ళు ప్రమాణాలు చేసేసిన తర్వాత ఇక పాపం అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దేవా వాళ్ళ అమ్మా నాన్న మాత్రం ఏంటి మనకి ఈ బాధ, అసలు వీడు ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడు అని చెప్పి బాధపడుతుంటారు.
ఇక నెక్స్ట్ వచ్చేసరికి మిథునని చూపిస్తారు. సో మిథున వచ్చేసి తనని వాళ్ళ ఇంటికే తీసుకుని వస్తుంది. సో దేవాయిని ఎక్కడ చేర్పించినా కానీ ఎవరో ఒకరు తనని ఇబ్బంది పెడతారు, అలాగే తనని పట్టుకొని చంపేస్తారేమోనని బాధతో సో తన ఇంటికే తీసుకొచ్చి తన బెడ్ మీద పడుకోబెట్టి ఇది ఆ కింద చాప లాంటిది పరిచి సో తనకి ఒక సెటప్ లాగా తయారు చేసింది తనని రెస్ట్ తీసుకునే దానికి. ఇక దేవాని బెడ్ మీద నుంచి లేపి అంటే ఎవరికి కనపడకుండా దాచిపెట్టాలి కాబట్టి ఒక కింద ఒక ప్లేస్ని సెటప్ చేసుకునింది అనమాట. ఇక దాని మీద దేవా దేవా అని లేపి తనని తీసుకోబోయి ఆ కింద పడుకోబెడుతుంది. అప్పుడు దేవా కరెక్ట్గా ఆలోచనకు వస్తూ ఉంటుంది. ఒకడు వచ్చేసి అదే ఆ యొక్క ముసుగు దొంగలాగా వచ్చి ఆ మంకీ క్యాప్ వేసుకొని దేవా మిథున ఫొటోస్ని వీడియో అంటించాడని చెప్పడము, వాడితో ఫైట్ చేయడము, వాడు కాల్చడము, ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని రే అని చెప్పి గట్టిగా కలలో అనమాట పెద్దగా అరుస్తాడు. ఇక మిథున వచ్చేసి తన నోరు కప్పెట్టేసి దేవా దేవా ఏంటి అరుస్తున్నావు ఏంటి అరుస్తున్నావు అని అనగానే ఇక పైనంతా చూడగానే ఇది మిథున వాళ్ళ ఇల్లు. ఏయ్ ఏంటి మిథున నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు, ఇంకెక్కడికైనా తీసుకుని వెళ్ళొచ్చు కదా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అంటే నన్ను ఏం చేయమంటావు, ఇక నువ్వు నన్ను కాపాడు కాపాడన్నావు, నేను హాస్పిటల్కి తీసుకుని పోతే ఆ రౌడీలు ఆ హాస్పిటల్ కూడా వచ్చి నిన్ను చంపేద్దామని చెప్పి చూశారు అనగానే ఇక దేవా షాక్ అవుతాడు. అంటే ఎవరు వాళ్ళు అంత నన్ను మీద పగబట్టున్నారు అని అనుకుంటూ మరి ఇంకెక్కడైనా నన్ను పడేసేయొచ్చు కదా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, మీ ఇంట్లో వాళ్ళు చూస్తే ఇంకేమన్నా ఉందంటే అందుకే కదా వాళ్ళు ఎవరికి చూడకుండా తీసుకొచ్చాను అంటే అమ్మో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నన్ను తీసుకొచ్చావా, లేదు నేను వెళ్ళిపోతాను అని చెప్పగానే ఎక్కడికి వెళ్ళేది, నోరు మూసుకొని కూర్చో, నీ కాలు అసలే బాగాలేదు, రక్తం అంతా పోయి నీ కట్టుకట్టున్నారు, అసలు పైకి లేని పరిస్థితిలో ఉన్నావు, ఎక్కడికి పోతావు నువ్వు, నోరు మూసుకొని కూర్చో అని చెప్పేసి గట్టిగా అరుస్తుందనమాట. అయినా పెద్దగా మాట్లాడకు, నేను నిన్ను దాచిపెట్టే తీసుకొచ్చానులే, ఇంట్లో ఎవరికి తెలియదంటే అమ్మ బాబో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా తీసుకొచ్చావా, వాళ్ళకి కానీ తెలిస్తే ఇంకా నీకు చాలా ప్రమాదం కదా అంటే నాకు ఎప్పుడు కూడా నా గురించి నాకు ఆలోచన లేదు, నువ్వు ఎప్పుడు క్షేమంగా ఉండాలని నేను కోరుకుంటాను, నేను నాకు వచ్చే ప్రాబ్లమ్స్ గురించి నేను ఆలోచించట్లేదు అనగానే ఇక మళ్ళీ దేవా పాపం అయ్యో నా కోసం ఎన్ని చేస్తావే నువ్వు అని చెప్పేసి పాపం మనసులో అనుకుంటూ లేదులే మిథున నా వల్ల నీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అనగానే అదేం లేదులే దేవా నువ్వు కాస్త రెస్ట్ తీసుకో, దాని తర్వాత కావాలంటే చూద్దాము అని చెప్పేసి పాపం అక్కడ పడుకోబెట్టుంటుంది అనమాట. ఇక ఇదంతా ఇలా జరుగుతున్న టైంకి ఇక అక్కడొచ్చేసి వీళ్ళంతా బ్రేక్ఫాస్ట్ చేస్తున్న టైంకి ఇక ఏంటి రిషి వచ్చేసి ఏంటి మిథున ఇంకా రాలేదు, అసలు ఏం చేస్తుంది పైన, పైకి వెళ్ళి చూద్దామా పిలుద్దామా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆ అలంకృత వచ్చేసి ఏంటి బావగారు మా అక్క రాకపోతే ముద్ద కూడా దిగేటట్టుగా లేదు మీకు, అసలు ఈరోజు మా అక్క రాకపోతే ఇక ఉపవాసమే ఉండేటట్టున్నారే అని చెప్పేసి ఏడిపిస్తూ ఉంటుంది. అదేం లేదులే అలంకృత, ఏంటి మీ అక్క రాలేదు అని అంటే ఆ వస్తాదిలే పిలుస్తాను అని చెప్పి చూస్తుండగానే ఇక పైన నుంచి దిగి వస్తూ ఉంటుంది ఆ మిథున అనమాట. అంటే తను పైన తనను వదిలిపెట్టేసి రావడం కొద్దిగా కష్టం అవుతుంది, ఎవరికైనా తెలిసిపోతుందేమో అని టెన్షన్ అనమాట.
ఇక దాంతో సరే అని చెప్పేసి కిందకి దిగొస్తే, అక్క నువ్వు చాలా కరెక్ట్ టైంకి వచ్చావు, లేకపోతే బావగారు ఈరోజు ఉపవాసమే ఉండేవాళ్ళు, ఎందుకంటే నువ్వు టిఫిన్కి రాలేదని తను కూడా చాలా టెన్షన్ పడుతూ ఉన్నాడు అనగానే ఇక ఇంట్లో వాళ్ళంతా నవ్వుకుంటూ, ఏమ్మా మిథున ఏంటి ఇంత లేట్ అంటే, ఏం లేదులే నాన్న అని చెప్పేసి నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను టిఫిన్ పైన తింటాను అని చెప్పేసి అవన్నీ ప్లేట్లో పెట్టుకుంటూ ఉంటే ఇక వాళ్ళ వదిన అంటుంది, ఏంటి నీకోసమే నా టిఫిను, లేకపోతే ఇద్దరు మనుషులకి ముగ్గురు మనుషులకి తినేటట్టుగా అన్ని తీసుకుపోతున్నావేంటి, అయినా పైకి తీసుకుపోవడం ఏంటి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయకుండా అని చెప్పేసి క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతుంటుంది. ఇక మిథునకు ఇంకా టెన్షన్ వేసిపోతుంది అనమాట, ఎవరికి ఇంతమంది ఇంత టిఫిన్ పెట్టుకుంటున్నావేంటి ఇవన్నీ అనేసరికి, అదేం లేదులే వదిన నేను తర్వాత తింటానని చెప్పేసి పాపం పైకి తీసుకుని వెళ్ళి దేవా కోసం అన్నీ తీసుకుని వెళ్ళి దేవాకి పెడుతూ ఉంటుందన్నమాట. అంటే తన మీద ప్రేమ ఎక్కడా తగ్గలేదనమాట. తనని జాగ్రత్తగా చూసుకోవాలి, తనని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఇదే ఉంటుంది మిథున మనసులో. ఇక దేవా కూడా మిథున క్షేమంగా ఉండాలనే తను వేరే పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటుందని దేవా కూడా ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇదంతా ఇలా జరుగుతున్న టైంకి ఇక వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు వెతుకుతూ ఉంటారనమాట. ఊరంతా తిరుగుతూ పాపం గుడికి వెళ్తారు. ఇక గుడిలో దేవుడికి దండం పెట్టుకుంటూ, ఏంటి నా కొడుకు పరిస్థితి ఇలా అయిపోతుంది, అసలు నా కొడుకు జీవితం అంతా ఎప్పుడు సరిపడుతుంది అని చెప్పేసి వాళ్ళ అమ్మ దండం పెట్టుకుంటున్న టైంకి వాళ్ళ నాన్నగారు అంటారు, ఇదంతా వాడు చేసుకున్న కర్మే కదా అంటే, అదేంటండి అలా అంటున్నారంటే, మరి కర్మ కాకపోతే ఏంటి, వాడు ఎట్లా చదువుతుండేవాడు, ఎంత చక్కగా చదివేవాడు, వాడు చదువును చూసి అందరూ అబ్బా వీడు ఏదో మంచి ఉద్యోగం చేసుకుంటాడు అనుకుంటే వాడు ఒక రౌడీలాగా తయారయ్యాడు. సరే రౌడీలాగా తయారైన వాడు ఆ మిథున మెడలో తాళి కట్టాడు. సరే తాళి కట్టిన వాడు అమ్మాయినైనా ఉంచుకున్నాడా అంటే, అంటే తన దగ్గర పెట్టుకున్నాడా అంటే అది కూడా లేకుండా ఆ అమ్మాయినేమో పంపించేశాడు. దాని తర్వాత భానుని పెళ్లి చేసుకుంటానని మనందరికీ చెప్పాడు, మాటిచ్చాడు. ఇప్పుడు పెళ్లి టైంకి వచ్చేసరికి మళ్ళీ పెళ్లి నుంచి పారిపోయాడు. ఇదంతా వాడి యొక్క చేసుకున్న అపరాధం కాకపోతే ఇంకేంటి అని చెప్పేసి ఆయన అడుగుతుంటే, లేదండి దేవా ఎప్పుడు అలా చేయడు, వాడు ఏదైనా ధైర్యంగానే చెప్తాడు కానీ ఇట్లాంటి పనులు చేయడంటే మరి ఏంటి, తనకేదో ప్రమాదం జరిగిందని నా మనసు చెప్తుంది అనగానే ఇంకా పాపం ఆయన కూడా కలవరపడిపోయి, ఏం కాదులే అదేముండదులే, తనకి ఎవరో ఒకరు తోడుగా ఉంటారంటే, అవునండి ఆ దేవత నా కొడుకుని ఎప్పుడూ రక్షిస్తుందని నాకు నమ్మకం ఉందనగానే అక్కడ బెల్ మోగుతాయి అనమాట. అప్పుడు చూడండి దేవత ఎప్పుడు కూడా తనకు తోడుంటుందనగానే అక్కడ గంటలు మోగాయి కాబట్టి తనని ఎప్పుడు రక్షిస్తుందిలే అని అనుకుంటూ ఉంటారు. ఇక చూడాలి రేపు ఏం జరగబోతుంది. రేపు పోలీసులు వచ్చి ఎంక్వైరీ మొదలు పెడతారు.